Chennai చిన్నది అందాల భామ samantha త్వరలోనే పెళ్లి చేసుకోబోతోంది. అక్కినేని వారి ఇంట అడుగు పెట్టబోతోంది. కొడుకు akhil పెళ్లి gvk మనవరాలు శ్రియా భూపాల్తో జరగనున్న విషయం తెలిసిందే. akhil Shriya పెళ్లి వేడుక ఇటలీలో అంగరంగ ఘనంగా జరగనుంది. ఈ వివాహానికి 150 మంది అతిథులే హాజరవుతుండగా రిసెప్షన్ మాత్రం హైదరాబాద్లో చాలా గ్రాండ్గా చేయబోతున్నారు. ఈ సంగతిని నాకు కూడా తెలిపాడు. ఇదిలా ఉంటే nagarjuna పెద్ద కోడలవుతున్న samanthaకు ఓ అగ్ర హీరో స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చాడట. అదేంటి, అక్కినేని కోడలకే వార్నింగ్ ఇచ్చేంత దమ్ము ఎవరికుందా అని షాక్ అవుతున్నారా? ఆ అగ్ర హీరో ఎవరో కాదు, samanthaకు కాబోయే మామ కింగ్ అక్కినేని nagarjuna. 50 ఏళ్లు పైబడినా ఇప్పటికీ మన్మధుడిలానే కనిపించే nagarjunaను వచ్చే కోడళ్ళు ఏమని పిలుస్తారు అంటే nag చెప్పిన సమాధానం కొంచెం ఆసక్తికరంగానే ఉంది. nag తాజాగా ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తనను మావయ్య అని పిలిచేందుకు తన కోడలకు కాస్త ఇబ్బందిగా ఉంటుందేమో అని nag చెప్పాడు. ఇక చిన్న కోడలు శ్రియా భూపాల్ తనకు చిన్నప్పటి నుంచి తెలుసు కాబట్టి తనను నాగ్మామ అంటూ పిలుస్తుందని చెప్పుకొచ్చాడు. ఇక samanthaను నన్ను ఎలా పిలుస్తావని అడుగుతూ ఉంటానని, ఆమె నవ్వేసి ఊరుకుంటుందని nag చెప్పాడు. samantha ఎప్పుడు nag సార్ అని పిలుస్తుంటుందని, ఇకపై తాను అలా పిలిస్తే ఊరుకోనని, చంపేస్తానని వార్నింగ్ ఇచ్చినట్టు సరదాగా చెప్పాడు. అది అసలు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.